వరంగల్ రామన్నపేటలోని doctor Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో ఈరోజు దామెర గ్రామం ఒగ్లాపూర్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ హర్ష హై స్కూల్లో చదువుతున్న బాలిక అయిన బానోతు హర్షినికి కొన్ని రోజుల క్రితం మాకు స్కూల్ డ్రెస్సులు అందించమని కోరిన పిదప పాఠశాలలోని ప్రాంగణంలో వారి తండ్రి తల్లుల సమక్షంలో మరియు ప్రిన్సిపల్ గారి సమక్షంలో మరియు సిబ్బంది సమక్షంలో బాలికకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా managing trust doctor A Rajendra Prasad మాట్లాడారు. ఏకరూప దుస్తులు అనేటివి క్రమశిక్షణ, సమానత్వం కల్పించడానికి ఏకరూప దుస్తులు కల్పించడమైంది. విద్య వద్ద అందరూ సమానమే అని కల్పించడానికి పిల్లల్లో కూడా ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో పిల్లలందరూ సమానమని గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ ట్రస్ట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ తో పాటుగా ప్రిన్సిపల్ శ్రీధర్, are Venkatraju, Adepu Ravi Varma మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకే. వరంగల్ రామన్నపేటలోని doctor A Rajendra sir Bharati charitable trust ఆధ్వర్యంలో ఈరోజు
శ్రీహర్ష.
శ్రీహర్ష హై స్కూల్లో పాటు ఉన్నటువంటి హర్షిని ఫిఫ్త్ క్లాస్ అమ్మాయి చాలా ఇంటెలిజెంట్.
హర్షిని ఫిఫ్త్ క్లాస్.
మా దృష్టికి వారు పాపకు ఒక రెండు డ్రెస్సులు ఏర్పాటు చేయమని దృష్టికి మా దృష్టికి తీసుకొచ్చిన సందర్భంగా మా ట్రస్టుచే వారికి రెండు డ్రెస్సులు ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి భవిష్యత్తు లోపల తను కూడా బాగా చదువుకొని ఇటువంటి కార్యక్రమాలు చేయాలని మేము అభిలాషిస్తున్నాము. అయితే ఇక్కడ ఏకరూప దుస్తులు ఎందుకు ఇస్తున్నారంటే క్రమశిక్షణ ఉన్ను, అలాగే సమానత్వం ఉండాలనే ఉద్దేశంతో ఏ పాఠశాల అయినా కూడా ఇది ఏర్పాటు చేయడం అనేది. ఎందుకంటే ఇక్కడ డబ్బు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కాకుండా అందరూ సమాన భావం ఉండాలి. ఏక ఏక దుస్తుల వల్ల ఉండేటువంటి ఉపయోగం అది. కాబట్టి దీన్ని మీరు గ్రహించి పిల్లలందరూ కూడా అభివృద్ధిలోకి వస్తూ చదువుతూ ఒక ఇన్స్టిట్యూషన్కి పేరే కాకుండా మీ తల్లిదండ్రులకు కూడా పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మేనేజ్మెంట్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ధన్యవాదాలు.
మీరు కూడా మాట్లాడండి, వారు మాట్లాడతారు.